శక్తిమాన్ని రీక్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్న బాలీవుడ్ మేకర్స్కి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ జనరేషన్కి తగ్గట్టుగా ఇండియన్ సూపర్ హీరోని మళ్లీ తెర మీద చూపించాలి అనుకున్న చిత్ర బృందానికి తిప్పలు తప్పట్లేదు. ఇంతకీ ఏంటా తిప్పలు అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
ఎయిటీస్ నైంటీస్లో టీవీ సీరియల్స్ చూసిన వాళ్లకు బాగా పరిచయం ఉన్న సూపర్ హీరో క్యారెక్టర్ శక్తిమాన్. బుల్లితెర మీద ఎన్నో అద్భుతాలు సృష్టించిన ఈ క్యారెక్టర్ను ఇప్పుడున్న టెక్నాలజీతో గ్రాండ్గా వెండితెర మీద ఆవిష్కరించేందుకు ట్రై చేస్తున్నారు బాలీవుడ్ మేకర్స్. రణ్వీర్ సింగ్ హీరోగా శక్తిమాన్ సినిమాని రూపొందించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఈ విషయంలో ఓల్డ్ శక్తిమాన్ ముఖేష్ ఖన్నా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. రణ్వీర్ ఇమేజ్ శక్తిమాన్ క్యారెక్టర్కు సూట్ అవ్వదంటూ ముఖేష్ చేసిన కామెంట్స్ వివాదానికి తెరలేపాయి. ఆ తర్వాత ముఖేష్ సర్ది చెప్పే ప్రయత్నం చేసినా రణ్వీర్ ఫ్యాన్స్ మాత్రం కూల్ అవ్వడం లేదు. రణ్వీర్ విషయంలోనే కాదు, మరో యంగ్ హీరో టైగర్ ష్రాఫ్ విషయంలోనూ ఇలాంటి కామెంట్సే చేశారు Mukesh Khanna. Already a flying Jaat సినిమాలో సూపర్ హీరో తరహా పాత్రలో కనిపించిన టైగర్ పేరు కూడా శక్తిమాన్ మూవీ విషయంలో వినిపించింది. అయితే ముఖేష్ మాత్రం టైగర్ కూడా ఆ పాత్రకు సరిపోడంటున్నారు. శక్తిమాన్ బ్రెయిన్లెస్ క్యారెక్టర్ కాదు టైగర్ ఆ పాత్రలో నటించడానికి అంటూ సీరియస్ కామెంట్సే చేశారు. శక్తిమాన్ హక్కులు ప్రస్తుతానికి ఎవ్వరికీ ఇవ్వలేదన్న ముఖేష్ ఖన్నా త్వరలోనే ఆ సినిమాకు సంబంధించి క్లారిటీ ఇస్తానంటున్నారు. ఏ హీరోని తక్కువ చేసే ఉద్దేశం తనకు లేదంటూనే యంగ్ జనరేషన్ హీరోల మీద సెటైర్స్ వేశారు.